హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ ఎప్పుడు ఎలాగ చేసుకుని వీడియో చూద్దాము. ముందుగా కాకరకాయలు వాటర్లో ఉప్పు వేసుకొని నానబెట్టుకోవాలి. కట్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత పెనం మీద అలాగ వేయాలి. పెనం మీద వేయించుకోవాలి బాగా. కాకరకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకొని అలాగ పెనం మీద వేయించుకోవాలి. అందులోకి మనం ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయాలి ఫ్రెండ్స్, అప్పుడు చేదు రాదు. అలాగ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. షుగర్ ఉన్నవారికి కాకరకాయ మంచిది. అలాగ ఆయిల్ వేసిన తర్వాత మనము అలాగ తిప్పాలి రెండో వైపుకు. కాకరకాయలు అలా వేగినాయి. ఎక్కువ వేయించకూడదు, అట్లా దూరంగానే ఉండాలి. మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి అవన్నీ. అలాగన తీసుకున్న తర్వాత మనం వచ్చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని ఆనియన్స్ రెండు ఆనియన్స్ వేసుకోవాలి. అలాగున ఈ ఒక్క నిమిషం అట్లా ఎర్రగా కావాలి ఫ్రెండ్స్ ఆనియన్స్. అలాగున ఎర్రగా అయినాయి. మనం వచ్చేసి ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది కాకరకాయ వేపుడు. ఇప్పుడు మనము నాలుగు ఒట్టి మిరపకాయలు వేసుకుందాము.
నాలుగొట్టి మిరపకాయలు కూడా ఎర్రగా కావాలి. ఆ తర్వాత మనము కాకరకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఒక గిన్నెలో పెట్టుకున్నాం కాబట్టి అందులోకి ఆ వేయించి పెట్టుకున్న కాకరకాయలు వేయాలి. అలాగనే వేయాలి ఫ్రెండ్స్. వేయించుకున్న కాకరకాయలు మనం ఆయిల్ వేసి వేయించుకున్నాం కదా పెన్నె మీద, కళాయిలోకి వేయాలి. ఇవి కిలోన్నర ఉన్నాయి కాకరకాయలు. అలాగ మనము తిప్పాలి, కింద అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత అలాగుననే సాల్ట్ కూడా వేయాలి. ఇందులోకి సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి మనం, ఎందుకంటే కట్ చేసుకున్నప్పుడు నీళ్ళు లేక సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మొత్తం మిక్సీ చేద్దాము. అలాగునంత తిప్పాలి. కాకరకాయ వేపుడు ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాకరకాయ వేపుడు. ఈ చేదు తినడం బట్టి ఆరోగ్యానికి మంచిది. అలాగే మనం ఇలాగ వేపుడుగా వేసినాం కాబట్టి చేదు ఏమి ఉండదు, పిల్లలైనా బాగా తింటారు.
చపాతీలోకైనా రొట్టెలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. అలాగనే ఎల్లిపాయ కారం వేసుకోవాలి ఇందులోకి. మామూలు కారం కంటే ఎల్లిపాయ కారం ఇంకా టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఎల్లిపాయ కారం వేసినాను. మనం ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పొడి వేయాలి అందులోకి. కొబ్బరి పొడి వేయడం మట్టి కూడా బాగుంటుంది, ఇంకా అస్సలు చేదు ఉండదు. కొబ్బరి పొడి కొద్దిగా ఎక్కువనే వేయాలి ఫ్రెండ్స్. అలాగ అంత గంటతో తిప్పాలి. అంతే ఫ్రెండ్స్, కాకరకాయ వేపుడు రెడీ అయింది.